Hi guys, welcome back to my channel. It's me Ramya Viswanath. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మన ఛానల్ని, మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే నేను వీడియో పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, మిస్ కాకుండా చూసేయచ్చు. సో మా బాబు ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటున్నాడు కదా, మరమరాల ఉండ, బొరుగు ముద్ద అని కూడా అంటారు. సో తనకు వచ్చేసి చాలా ఇష్టం అన్నమాట ఇది. సో అందుకని మా బాబు కోసం నేను ఇంట్లోనే తయారు చేశాను అనమాట ఇది. నేను ఎలా తయారు చేశాను ఏంటి అనేది ఈ వీడియో అన్నమాట. సో చూసేసేయండి. ముందుగా అయితే నేను మరమరాలు అలాగే బెల్లము తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటుంది బెల్లము, వైట్ కాదు ఇది. అండ్ అలాగే మరమరాలు ఇవి వచ్చేసి చూసారు కదా, నేను ఈ క్వాంటిటీలో మరమరాలు అలాగే ఆ బెల్లం అయితే తీసుకున్నాను అనమాట. నేనైతే ఇంత తీసుకోవాలి అంత తీసుకోవాలి అనేది నేను చెప్పను అనమాట. ఎందుకంటే నేను క్వాంటిటీతో ఎప్పుడు కూడా ఏది చేయలేదు, కొలతలు వేసుకోను. నాకు చేతికి ఎంత వస్తే అంత పెట్టుకుంటాను, అది మంచిగా వస్తుంది అనమాట. నాకు ఇప్పటివరకు కూడా ఏది చెడిపోలేదు, బాగా రాలేదు అనే ఇది లేదు. సో కొలతలు అంత నాకు తెలియదు అనమాట. నేను ఒకవేళ కొలతలతో వేసుకున్నా కానీ నాకు అంత ఇది రాదు, ఇలాగే ఎక్కువగా చేసుకుంటాను అనమాట. సో ముందుగా అయితే నేను స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసుకొని, బౌల్ టైప్ పెట్టేసుకొని దాంట్లో మరమరాలు వేసుకొని వేయించుకుంటున్నాను అనమాట. మామూలుగా అయితే మరమరాలు కొంచెం మెత్తగా అనిపిస్తాయి కదా, అట్లా కాకుండా నమిలేటప్పుడు కొంచెం క్రిస్పీగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఈ విధంగా నేను వీటిని ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. సో కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతున్నాయి చూసారా, కొంచెం బ్లాక్ బ్రౌన్ కలర్లోగా అట్లాగా వస్తున్నాయి అనమాట. సో నేను వచ్చేసి ప్రెస్ చేసి చూసుకుంటున్నాను అనమాట, ఇది ఫ్రై అయిందా లేదా అనేది. సో పైన కొంచెం మెత్తగా ఉన్నాయన్నమాట, అందుకని చెప్పేసి మళ్ళీ ఇంకొకసారి ఫ్రై చేసేసుకుంటున్నా అన్నీ కూడా మంచిగాను. సో ఇట్లాగా కింద నుంచి తీసుకున్నానంటే కింద అన్నీ కూడా హీట్ అయి ఉంటాయి కాబట్టి అలాగే కలుపుతూనే ఉన్నాను అనమాట నేనైతే. సో ఇవి మంచిగా ఫ్రై అయ్యాయి అంటే తినేటప్పుడు కూడా మనకి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అలాగే పాకం పట్టే విధం కూడా ఉంటుంది. మరి మనం పల్చటి పాకం పట్టామంటే ముద్ద ఫస్ట్ బాగానే ఉంటుంది, తర్వాత విడిపోతుంది అనమాట, అంత ఇదిగా గట్టిగా ఏం పడదు. సో ఇవైతే ఫ్రై అయిపోయాయి. వీటి వరకు మాత్రం నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను అనమాట. ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు నేను ఇవి మరమరాలు వేయించుకున్నాను కదా, ఈ గిన్నెలోనే ఇప్పుడు పాకం కూడా పట్టేసుకోవాలన్నమాట. సో వేరే వేరే ఎందుకు, ఒకటే దాంతో అయిపోతుంది. సో ఇవి వచ్చేసి చూపిస్తున్నాను అనమాట మీకు క్రిస్పీగా అయ్యిందా లేదా అనేది. చూసారా, ఇట్లా ప్రెస్ చేయగానే మొత్తం పొడి పొడిగా అయిపోయింది అనమాట. సో చాలా మంచిగా క్రిస్పీగా అయిపోయాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు పాకంకి రెడీ చేసేసుకుంటున్నాను. ఈ బెల్లము చూడడానికి కొంచెమే ఉండొచ్చు, బట్ పాకంకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. నాకైతే ఏమి ఇబ్బంది రాలేదు. సో దీన్ని అయితే వేసేసుకుంటున్నాను ఈ గిన్నెలోకి వేసేసుకొని. అండ్ వాటర్ వచ్చేసి నేను కొంచెమే పోసుకున్నాను అనమాట, అంత ఎక్కువ వాటర్ పోయలేదు. జస్ట్ బెల్లం హాఫ్ వరకు మునిగేంత వరకు పోసుకున్నాను అనమాట. మనకు వచ్చేసి ఇది గట్టి పాకం రావాలి. మనము పాకం చూసేటప్పుడు వాటర్లో పోసి చూస్తాం కదా, సో అట్లా వేసినప్పుడు ఉండలాగా వచ్చి టక్ టక్ అని సౌండ్ రావాలన్నమాట. అలాగా వచ్చినప్పుడు పాకం మనకి రెడీ అయినట్లు నా దృష్టిలో. మా కొంతమంది ఏంటంటే అట్లా చెక్ చేసుకోకుండా బుడకలు కొంచెం స్లో మోషన్లో పట్ పట్ అని పేలుతూ ఉంటాయి కదా, సో ఆ టైంలో వేస్తూ ఉంటారు. అప్పుడు అట్లా కొంతమంది గెస్ చేస్తూ ఉంటారనమాట. నాకు వచ్చేసి ఈ విధంగా నేను చేసుకున్నాను. అలాగే నేను ఇది ఫస్ట్ టైం అనమాట చేయడం మరమరాల ఉండలు. అది కూడా మా బాబు నిన్న రత్నాకర్ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట మేము. సో అక్కడ మంచిగా ఇష్టంగా తిన్నాడు అనమాట మరమరాల లడ్డు. సో అందుకని చెప్పేసి ఇంటికి వచ్చిన తర్వాత మా బాబు కోసం చేస్తున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను గీ యాడ్ చేసుకుంటున్నాను అనమాట ఈ పాకంలోకి. బెల్లం అయితే పూర్తిగా కరగలేదు, కొంచెం లైట్గా చిన్న చిన్నవి అన్నీ కరిగిపోయాయి అనమాట. సో దాని తర్వాత నేను ఈ గీ యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఎందుకు యాడ్ చేశానంటే పాకం అంతా అయిపోయి ఉండ చుట్టేసిన తర్వాత మనకి మరమరాల లడ్డు షైనీగా ఉంటుంది అనమాట. అలాగే తినేటప్పుడు కూడా టేస్ట్ మంచిగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను ఈ గీ అనేది యాడ్ చేసుకున్నాను అనమాట. సో చూసారా, ఇప్పుడైతే మొత్తం బెల్లం అంతా కూడా కరిగిపోయింది అనమాట. సో లైట్ తీగలాగా, చాలా లైట్గా తీగలాగా వస్తుంది. అదే నేను మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను అనమాట. మొత్తం కరిగిపోయి నురుగు నురుగ్గా వచ్చేస్తుంది అనమాట. నేను ఇలా తిప్పుతూనే ఉన్నాను అనమాట. సో కింద ఏదన్నా అంటుకున్నా కానీ ఇట్లాగా ఏం కాకుండా నేను అలాగా తిప్పుతూనే ఉన్నాను. అండ్ అలాగే దీంట్లోకి అయితే నేను మన మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ అయితే కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. మామూలుగా అయితే ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోకపోయినా పర్లేదు, బట్ నాకు ఈ ఫ్లేవర్ అంటే బాగా ఇష్టం అనమాట. నేను ఆల్రెడీ ఇలాచీ మొత్తం కూడా గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. ఒకవేళ టీలో కావచ్చు, లేదంటే ఏదన్నా స్వీట్ చేసినప్పుడు కావచ్చు, ఇదైతే నేను కంపల్సరీ వేస్తాను అనమాట. నాకు చాలా ఇష్టం ఈ ఫ్లేవర్ అంటే. సో నేను దాన్ని అట్లాగా పొడిలాగా చేసి పెట్టేసుకున్నాను ఫ్రిడ్జ్లో. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇలాచీ కొట్టి వేసాను అనుకోండి, అప్పుడు అది అట్లాగే ఉంటుంది, ఇదైతే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. సో అందుకని నేను మొత్తం పౌడర్ చేసి పెట్టేసుకున్నాను. సో నేను వచ్చేసి ఒకసారి చెక్ చేసుకున్నాను అనమాట. బట్ నాకైతే అంత గట్టి పాకం రాలేదు. ఒక three to three to four times వరకు చెక్ చేసుకున్నాను నాకు తెలిసి, అప్పటికి రాలేదన్నమాట. సో నేను చెక్ చేసుకుంటూనే ఉన్నాను. అట్లా అంటే ఎందుకంటే మరీ గట్టిగా అయిపోకూడదు, అలాగా అని మరి పల్చగా ఉన్నప్పుడు నేను వేసేస్తే నాది చెడిపోతుంది అనమాట. నేను అనుకున్న దాంట్లో రావాలి అనే ఇదితో నేను చెక్ చేసుకుంటూనే ఉన్నాను. ఎందుకంటే ఇంత గట్టి పాకం పట్టడం ఇదే ఫస్ట్ టైం నేను ఈ స్వీట్ అనేది చేయడం. బొరుగు ముద్ద కూడా స్వీటే కదా, సో అట్లా అనమాట. నాకు వచ్చేసి ఇట్లాగా వెరైటీ వెరైటీ వంటకాలు ఇవన్నీ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకని చెప్పేసి ఏదో ఒకటి ట్రై చేస్తూనే ఉంటాను నేను. నాకు అనిపించినప్పుడు చేస్తాను, లేదంటే ఏదన్నా యూట్యూబ్లో చూసింది నాకు నచ్చింది అన్నది కూడా నేను చేస్తూ ఉంటాను అనమాట. నాకు నచ్చింది అంటే అది మాత్రం ఖచ్చితంగా చేయాల్సిందే. సో చేస్తే ఏదో బాగోదు అట్లా ఎప్పుడు నాకు అవ్వలేదు. ప్రతి ఏది కొత్తది చేసినా నాకు మంచిగానే వస్తుంది అనమాట. సో ప్రతి ఒక్క స్వీట్ నేను చేయగలను. సో ఇది వచ్చేసి ఫైనల్ అనుకుంటా చెక్ చేయడం. సో సౌండ్ వస్తుంది చూడండి. సో సౌండ్ చూసారా, టప్ టప్ అని సౌండ్ వచ్చింది కదా. సో ఆ విధంగా కావాలనుకున్నాను నేను, సేమ్ అదే విధంగా వచ్చింది అనమాట. అందుకే నేను బాగా వచ్చింది అనేది చూపించాను మీకు. అండ్ ఇది బాగా అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి మరమరాలు కూడా దీంట్లో పోసేసుకోవాలన్నమాట. పోసేసుకొని మంచిగా ఆ పాకం అంతా మరమరాలు పట్టే విధంగా కలిపేసుకోవాలి. అండ్ నెక్స్ట్ మెయిన్ ప్రాసెస్ నాకు ఏంది అని అంటే, ఇది వేడిగా ఉన్నప్పుడే నేను ఉండలు చుట్టేయాలన్నమాట. అది చల్లారిపోయిన తర్వాత నేను ఉండలు చుట్టలేను, అది మొత్తం పొడి పొడి పోతుంది, అలాగే ఎట్లా ఉందో అట్లాగే నీలకపోయిద్ది అనమాట. సో నేను ఇది ఇట్లాగే ఉన్నప్పుడు, వేడిగా ఉన్నప్పుడే నేను చుట్టేసేయాలి. చేతికి వచ్చేసి నేను గీ యాడ్ చేసుకుంటూ చుట్టుకుంటూ ఉన్నాను అనమాట. సో అదైతే నాకు ఫుల్ చేతులు కాలిపోయాయి, అయినా కానీ అట్లాగే చుడుతూ ఉన్నాను అనమాట. చూడండి మీరే.
ముందైతే ఇదంతా కూడా మొత్తం పాకం అంతా కలిపే విధంగా నేను ఈ విధంగా కలిపేసుకున్నాను అనమాట, ప కలిసే విధంగా. సో కింద నుంచి కలిపేసుకున్నాను. ఇంకోటి నేను స్టవ్ మీద పెట్టేసుకున్నా కాబట్టి కింద కొంచెం బ్లాక్గా అయిపోయింది అనమాట. పై పై వరకు నేను బ్లాక్గా అయిపోయిందంటే అది ఏదో చెడిపోయిందని కాదు, పాకం కొంచెం ముదురుగా వచ్చింది అంతే, ఇంకేం లేదు. నేను ఇట్లా ఎత్తి కలుపుకునేదానికి నాకు వీలు కాలేదన్నమాట. పైదాకా వచ్చేసాయి మరమరాలు. ఇది కరెక్ట్గా సెట్ అవ్వలేదన్నమాట. అండ్ సెట్ అయ్యింది కానీ కరెక్ట్గా సరిపోయింది. కొంచెం ఫ్రీగా ఉండి ఉంటే మా అమ్మ కాల్ చేసింది అనమాట, అందుకనే మధ్యలో ఆపాల్సి వచ్చింది. సో ఇప్పుడు వచ్చేసి నా చేతికి నెయ్యి రాసేసుకొని, ఇప్పుడే కదా నేను రన్నింగ్లోనే ఉంది ఈ వీడియో, నేను వెంటనే స్టవ్ ఆఫ్ చేసి వెంటనే ఇది చేసేసుకుంటున్నాను అనమాట. చాలా వేడిగా ఉంది పాకం అయితే. సో వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి, అవి చల్లారితే రాదు అని చెప్పాను కదా. సో అందుకనే అయినా కానీ ఊదుకుంటూ ఊదుకుంటూ చేశాను అనమాట. సో మంచిగానే వచ్చాయి. అండ్ చెప్పాను కదా లాస్ట్లో అది మాత్రం నేను కొంచెం చేసుకోలేకపోయాను, చూస్తారు మీరే.
చేతులంతా అయితే ఎర్రగా అయిపోయాయి అన్నమాట. సో అంత వేడిది ప్రెస్ చేసి చేసి ఇదంతా ఏంటి అంటే ఇంకా ఆరిపోయింది లాస్ట్ది ఇది. సో ఒకసారి ఫ్రై చేసి, I mean వేడికి పెట్టేసి చేద్దాం అనుకున్న లడ్డు, బట్ అది రావట్లేదు అనమాట సరిగ్గా. అందుకని చెప్పేసి లైట్ తీసేసుకున్నా. చూసారా, ఇవన్నమాట నేను చేసిన లడ్డూలు. సో చాలా మంచిగా వచ్చాయన్నమాట. నేను ఇదే ఫస్ట్ టైం చేయడం చెప్పాను కదా. సో నేను గీ వేయడం వల్ల ఆ షైనింగ్ చూసారా, ఆ పాకం దగ్గర అంతా కూడా ఫుల్ షైనింగ్ షైనింగ్గా ఉంది. అలాగే టేస్ట్ కూడా చాలా తెలుస్తుంది అనమాట. ఇలాచి టేస్ట్ అంతా కూడా తెలుస్తుంది. దీన్ని అయితే మా వాడికి ఇచ్చేస్తా, తన ఫేవరెట్ కదా, తన రియాక్షన్ చూద్దాం. దాన్ని చూసి మా వాడు ఎలా రియాక్ట్ అవుతాడు ఏంటి అనేది వీడియోలో చూస్తారు.
Mama,
You like it?
you like it? తిను.
Mm-hmm.
ఎలా ఉంది? సూపర్ ఉంది మమ్మ. సౌండ్ ఎలా వస్తుంది? కొరుకు ఒకదాన్ని కొరుకు. ఒక లడ్డు తీసుకొని కొరుకు.
Mm?
ఒక లడ్డు తీసుకో. ఇదే ఇదే కొరుక్కున్నావుగా, ఇది తీసుకో. కొరుకు. అబ్బో, కరకరా అంటుంది. నీకు నచ్చిందా? You like this?
Ginger.
ఎంత నచ్చింది?
This one with the body.
తీసుకో,
Of it.
నా చేతిలో పెట్టు. అది నచ్చిందా నీకు?
Mm,
So good.
మా గున్నుకైతే ఈ మరమరాల లడ్డు బాగా నచ్చింది. ఫుల్ ఎంజాయ్ చేస్తూ తింటున్నాడు అనమాట. చూసారు కదా వాడి మాటల్లోనే. సో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.